ఢిల్లీ ఎన్నికల రిజల్ట్ తర్వాత తెలిసినటువంటి విషయం ఏంటిదంటే కాంగ్రెస్ పార్టీని తక్కువ అంచనా వేయద్దు. కాంగ్రెస్ పార్టీ తోటి కలవకపోవడం వల్లే ఈరోజు కేజ్రీవాల్ గారికి ఘోరమైనటువంటి ఓటమి అనేది రావడం అయితే జరిగింది. ఒకవేళ Congress party and Aam Aadmi party ఒకవేళ కలిసి పోటీ చేస్తే పరిస్థితి అనేది వేరుగా ఉండేది. సో ఇప్పుడు ఈ ఎన్నికల ఫలితాల యొక్క రిజల్ట్ అనేది ప్రాంతీయ పార్టీలకు ఏ విధంగా ఉండనుందంటే, రేపటి రోజు ఏదైనా ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే ఆ ప్రాంతీయ పార్టీ bjpని ఒకళ్ళ ఢీకొట్టగలగాలి అంటే కాంగ్రెస్ పార్టీ తోటి జత కట్టవలసినటువంటి అవసరం అన్నది ఏర్పడింది అని చెప్పేసి మనమైతే భావించవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఆప్కి నలభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఓట్ షేర్ అనేది ఉంది అండ్ bjpకి నలభై ఐదు పాయింట్ ఏడు ఐదు శాతం అనేది ఓట్ షేర్ అయితే ఉంది. అది కాంగ్రెస్ ఇక్కడ ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉంది. ఒకవేళ ఆప్ అండ్ కాంగ్రెస్ ఒకవేళ కలిస్తే అది గెలుస్తుండేనా ఓడిపోతుండే అని పక్కన పెడితే మరీ ఇంతటి ఘోర పరాజయం అయితే ఆమ్ ఆద్మీ పార్టీకి అయితే ఉండి ఉండేదైతే కాదు. భవిష్యత్తులో ఎప్పుడైనా సరే బీహార్లో ఎన్నికలు అనేవి త్వరలో జరగనున్నాయి. అక్కడ ఆర్జేడీ పార్టీ, లాలూ ప్రసాద్ యాదవ్ గారి పార్టీ ఇప్పుడు ఒంటరిగా పోటీ చేస్తుందా? ఒంటరిగా పోటీ చేయలేనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఇప్పుడు తప్పకుండా వాళ్ళు కాంగ్రెస్ తోటి కలిసి వెళ్లాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడేటటువంటి రోజులు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తోటి కలిసి పోటీ చేస్తేనే కాస్తో కూస్తో bjpని ఎదుర్కొనేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కానీ ప్రస్తుతం bjp ప్రభంజనం ఏ మేరకు ఉందంటే bjpని ఒంటరిగా ఏ ప్రాంతీయ పార్టీ కూడా ప్రస్తుతానికి ఎదుర్కొనేటటువంటి అవకాశం అయితే మనకైతే కనపడడం లేదు. ఒకవేళ బీహార్, ఒకవేళ బెంగాల్ మనం చూసుకున్నట్లయితే రేపటి రోజు ఎన్నికలు జరిగినప్పుడు మమతా బెనర్జీ గారు ఒకవేళ ఒంటరిగా ఎన్నికలకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ కూడా ఒకవేళ ఒంటరిగా ఒకవేళ ఎన్నికలకు ఒకవేళ వెళ్ళగలిగితే అక్కడ కూడా bjp గెలిచేటటువంటి అవకాశాలు అనేవి ఉండేటటువంటి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ ఏంటిదంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అవసరం అనేది ప్రాంతీయ పార్టీలకు ఏర్పడింది. ఒకవేళ మీరు తమిళనాడుని కూడా తీసుకున్నట్లయితే అక్కడ డిఎంకే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు కూడా కలిసి పోటీ అనేది చేస్తారు. కానీ రేపటి రోజు కాంగ్రెస్ని వద్దు, మాకు మేమే పోటీ చేస్తాం, కాంగ్రెస్ తోటి వద్దు అనే సిచ్యువేషన్ అన్నది భవిష్యత్తులో రాదు. ఎందుకంటే ఢిల్లీ ఎన్నికలు ఒక మంచి గుణపాఠంగా కూడా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే bjpని ప్రస్తుతం దేశంలో ప్రాంతీయ పార్టీలు కానీ ఇటు కాంగ్రెస్ కానీ వీళ్ళు సింగిల్గా bjpని ఎదుర్కోలేరు అనేటటువంటి విషయం మాత్రం చాలా స్పష్టంగా అయితే మనకైతే అర్థమవుతోంది. సో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ యొక్క అవసరం ప్రాంతీయ పార్టీలకు అండ్ ప్రాంతీయ పార్టీల యొక్క అవసరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది అనడంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. సో ఈ ఢిల్లీ ఎన్నికల యొక్క రిజల్ట్ అనేది చాలా క్లియర్గా ప్రాంతీయ పార్టీలకు ఒక మెసేజ్ అయితే ఇస్తున్నాయి. కాంగ్రెస్ సపోర్ట్ లేకుండా ప్రాంతీయ పార్టీలు bjpని ఢీకొట్టలేదు అనేటటువంటి సందేశం మాత్రం నిన్నటి ఎన్నికల రిజల్ట్ ద్వారా అయితే బయటికి వచ్చిందని చెప్పేసి మనమైతే భావించవచ్చు.